Hello friends, welcome back to our channel. ఈరోజు మన భారతదేశం యొక్క గొప్ప సనాతన సంస్కృతిని, సద్గుణాలను గురించి మాట్లాడుకుందాం. భారత్లో వైవాహిక వ్యవస్థ అనేది వేల సంవత్సరాల పాత చరిత్ర కలిగి ఉంది. ఈ వ్యవస్థ నమ్మకాలు, సంప్రదాయాల పరంగా అనేక దేశాల నుంచి ప్రశంసలను పొందింది. నాన్ ఇండియన్ పౌరులు కూడా భారతీయ సంప్రదాయాలను బాగా ఇష్టపడి మన పద్ధతుల్లో పెళ్లి చేసుకుంటున్నారు. తాజాగా రష్యాకు చెందిన మూడు జంటలు భారతీయ ఆచారాలతో ఆకర్షితులై ఒక స్వామీజీ ఆశ్రమంలో వివాహ బంధంతో ఒక్కటయ్యాయి. ఈ విధంగా పెళ్లి జరగడానికి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్లో ఉన్న అఖండ్ పరమానంద ఆశ్రమంలో రష్యాకు చెందిన మూడు జంటలు హిందూ సంప్రదాయాల ప్రకారం వివాహం చేసుకున్నాయి. భారతీయ సంస్కృతి సంప్రదాయాలు వీరిని అద్భుతంగా ఆకర్షించాయి. ఇటీవల రష్యా పౌరులు యాభై మంది ఒక ఆధ్యాత్మిక యాత్ర కోసం భారత్కు వచ్చారు. యాత్రలో భాగంగా హరిద్వార్కు చేరుకున్న ఈ పౌరులు భారతీయ ఆచారాలు, సంప్రదాయాలు చూసి ఎంతగానో అయ్యారు. వీరిలో మూడు జంటలు ఇక్కడే హిందూ సంప్రదాయంలో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాయి. బుధవారం రోజు పరమానంద ఆశ్రమంలో శాస్త్రోక్తంగా ఈ వివాహాలు జరిగాయి. పెళ్లికి ముందు గ్రామం చుట్టూ ఊరేగింపు ఘనంగా జరిగింది. వధూవరులు భారతీయ సంప్రదాయ దుస్తుల్లో మెరిసిపోయారు. వధువులు లెహెంగాలు, వరులు షేర్వాణి ధరించి అద్భుతంగా కనిపించారు. రష్యా పౌరులంతా ఉత్తరాఖండ్ ప్రసిద్ధ డ్రమ్స్, సంప్రదాయ వాయిద్యాలు, హిందీ పాటలకు ఆనందంగా స్టెప్పులు వేస్తూ కరెన్సీ నోట్లు వెదజల్లుతూ ఊరేగింపులో పాల్గొన్నారు. అనంతరం ఆశ్రమంలోని శివాలయంలో పూజలు జరిగాయి. ఆశ్రమం స్వామీజీ పరమానందగిరి మహారాజుకు వారు పాదాభివందనం చేసి ఆశీస్సులు తీసుకున్నారు. వధూవరులు మండపంలో దండలు మార్చుకుని వేద మంత్రాల మధ్య అగ్నిహోత్రం చుట్టూ ఏడడుగులు నడిచారు. స్వామీజీ పరమానందగిరి మహారాజు మాట్లాడుతూ పాశ్చాత్య సంస్కృతితో విసుగు చెందారు. రష్యా యువతి యువకులు హిందూ సంప్రదాయాలు అనుసరించి వివాహం చేసుకున్నారు. ఇది నిజంగా ఎంతో గొప్ప విషయమని, వీరు తమ జీవితాంతం కలిసి ఉంటామని ప్రమాణాలు చేశారు. ఇది మాత్రమే కాదు, గతంలో కూడా మా ఆశ్రమంలో అనేక రష్యా జంటలు భారతీయ సంప్రదాయంలో వివాహం చేసుకున్నారని స్వామీజీ తెలిపారు. అలాగే అమెరికాకు చెందిన ఇద్దరు క్రైస్తవులు కూడా వేదోక్తంగా హిందూ ధర్మాన్ని స్వీకరించారు. ఇది జరిగినప్పుడు తిరుపతి జిల్లాలోని గుడిమల్లంలోని పరశురామేశ్వర ఆలయం వేదికైంది. అమెరికాకు చెందిన డేవిడ్సన్ మరియు అలెక్స్ హిందూ ధర్మం పట్ల పరిశోధన చేసి దీని పట్ల ఆసక్తిని చూపించారు. వారికి సనాతన హిందూ ధర్మం ఎంత గొప్పదో అర్థం కావడంతో హైదరాబాద్కు చెందిన రఘు గారి ద్వారా సంప్రదాయబద్ధంగా హిందూ మతాన్ని స్వీకరించాలని నిర్ణయించారు. ఇదే సమయంలో పరమశివుడు కొలువైన పురాతన ఆలయం పరశురామేశ్వరుడి గుడి వద్ద ఈ రెండు వ్యక్తులకు శివగోత్రాన్ని ప్రకటించేందుకు ఐదుగురు వేద పండితులు వేద మంత్రాలతో ఆశీర్వాదం ఇచ్చారు. ఈ విధంగా వివాహాలు మరియు ధర్మం స్వీకరించే ప్రక్రియలు భారతీయ సంప్రదాయంలో ఉన్న గొప్పతనాన్ని చాటి చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.